ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఒక్కసారి నా నుదుటను తాకు, వెంటనే నీ తలరాత మారుతుంది తల్లి. నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. అదేంటో తెలుసుకోవాలంటే వెంటనే నా నుదిటిని తాకు. నీ తలరాతను మార్చే విషయం చెబుతాను విను బిడ్డ. ఎవరు నిన్ను ఏమన్నా నిందించినా అవమానించినా కానీ నవ్వుతూ ఆ మాటను దాటేసే. వాళ్ళని చూసి చూడనట్టు వెళ్ళిపో. ఎందుకంటే అతి త్వరలోనే గెలుపు నీ సొంతమవబోతోంది. అలా ఎప్పుడైతే నువ్వు ప్రవర్తిస్తావో అప్పుడు నువ్వు నా ప్రియమైన బిడ్డవుగా మారుతావు. నిన్ను ఇలా చూడాలనే, నీకు ఈ విషయాలు చెప్పాలనే నిన్ను నా నుదిటిని తాకమన్నాను. నువ్వు వెతికేవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి తల్లి. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగకపోతే బాధపడకు, అది అంతే అని సరిపెట్టుకో. దాని గురించి అస్సలు ఆలోచించకు. జరిగేవన్నీ మంచికే అనుకో బిడ్డ. అలాంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నాకు కావాల్సింది నా బాబా నాకు తప్పకుండా ఇస్తారు అని ధైర్యంగా ఉండు. నీ చుట్టూ ఉన్నవారి గురించి అస్సలు ఆలోచించకు. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. నా ఆశీర్వాదం పొందిన నీకు అంతా మంచే జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలను తలుచుకుని భయపడకు, బాధపడకు. ఆ కష్టాలను ఎదిరించి పోరాడు బిడ్డ. తరువాత నీకు దొరికే గెలుపు నీకు పట్టలేనంత ఆనందాన్ని తిరిగి ఇస్తుంది.
ఇక నిన్న అదృష్టం తానుగా వెతుక్కుంటూ వస్తుందమ్మా. నా మాట నమ్ము. నీకు ఎప్పుడైనా కష్టం వస్తే నాతో చెప్పుకో తల్లి. నీకు ఏది కావాలో అది నన్ను ధైర్యంగా అడుగు. వెంటనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నీ మనసులో ఉన్న ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను బిడ్డ. ఒక్కటి కూడా వదలకు. అన్నీ నన్ను అడుగు. నీ ప్రతి కోరిక నన్ను అడుగు. నీ ప్రతి ఆశ నాతో చెప్పుకో. అన్నీ నీ బాబా తప్పకుండా తీరుస్తారు. నేను నీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా. బిడ్డా, నన్ను ఒక రాయిలా విగ్రహంలా మాత్రం చూడకు. నన్ను ఒక తండ్రిలా భావించు, ఒక స్నేహితునిలా భావించు, ఒక తల్లిలా భావించు. ఇక నీకు ఏం కావాలో అంతా నేను చూసుకుంటాను. ఎవరైతే నీకు చెడు చేయాలని అనుకుంటూ ఉన్నారో వారి చేతే నీకు మంచి జరిగేలా చేస్తాను. నీ బాధని నీకు నేను దూరం చేస్తానమ్మా. నీ తలరాతను నేను మారుస్తాను. ఇక నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ సాయి చెప్పే మార్గంలో నడు. నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారిని మనం ఎలా పూజించాలని చాలా స్పష్టంగా చెప్పారండి స్వామివారు. మనం ఎప్పుడూ కూడా బాబాగారిని ఒక విగ్రహంలాగాను లేదంటే ఒక ఫోటోలాగాను చూడకూడదండి. ఒక తల్లి స్థానం ఇచ్చు, లేదంటే తండ్రి స్థానం ఇచ్చు, లేదంటే ఒక స్నేహితుని స్థానం ఇచ్చు. మన కష్టాలు ఆ తండ్రికి చెప్పుకుంటే మన పక్క నుండి మన చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఆ కష్టాలన్నింటినీ దాటిస్తారండి ఆ తండ్రి. సో ఫ్రెండ్స్, బాబా గారికి పూజ చేసేటప్పుడు ఆ తండ్రి మీ మాటలు వింటున్నాడని మీరు పూజ చేయాలి. మీ కష్టాలన్నీ ఆ తండ్రికి చెప్పాలి. మీ కోరికలన్నీ కూడా ఆ తండ్రికి చెప్పాలి. బాబాగారు నా మాటలు వింటున్నారు అని మనస్ఫూర్తిగా మీరు నమ్మాలి. వింటున్నారని వింటున్నారని ఆలోచిస్తూనే, వింటున్నారని నమ్ముతూనే బాబా గారికి ప్రతి విషయం చెప్పాలండి. ఆ విధంగా మీరు ఎప్పుడైతే బాబా గారిని ఒక శ్రేయోభిలాషిలా భావించి, లేదంటే ఒక స్నేహితునిలా భావించి మీ కష్టాలు చెప్పుకుంటూ ఉంటారో, ఆ కష్టాలు చెప్పినటువంటి అదే నిమిషం మీకు తెలియని ఒక ప్రశాంతమైన మనసు మీకు ఏర్పడుతుందండి.
ఎవరో మీ కష్టాలు వింటున్నట్టు, ఒక అదృశ్య శక్తి మీకు అభయమిస్తున్నట్టు మీకే అనిపిస్తుంది. మీకు నేనున్నాను, మీ ప్రతి కష్టాన్ని నేను వింటున్నాను, అతి త్వరలోనే మీ కష్టాలన్నీ తీర్చి ఒక మంచి భవిష్యత్తును మీకు ప్రసాదిస్తాను అనేటువంటి ఒక వాయిస్ మీకు మనసుకు వినిపిస్తుందండి. అది ఎప్పుడు జరుగుతుందంటే మీరు మనస వాచ కర్మణ బాబా గారిని ఒక విగ్రహంలా కాకుండా మన శ్రేయోభిలాషిలా భావించాలి, మన స్నేహితునిలా భావించాలి, లేదంటే మన తల్లిదండ్రి స్థానంలో పెట్టి పూజించాలి. అలా ఎప్పుడైతే చేస్తారో, ఏ రోజైతే చేస్తారో ఆ రోజు నుంచి మీ జీవితం మారటం మొదలవుతుందండి. ఇది అక్షర సత్యం ఫ్రెండ్స్. మీకు అప్పటికప్పుడే బాబాగారు సమాధానం ఇస్తారు. మీకు తెలిసిపోతుంది, మీ మనసుకి తెలిసిపోతుంది, బాబాగారు నా మాటలు నా పక్కనే ఉండి వింటున్నారు, బాబాగారు నాకు అభయం ఇచ్చారు, నా కష్టాలు తీరుస్తానని స్వయంగా ఆ తండ్రే నాకు మాట ఇచ్చారని మీ మనసుకి తెలుస్తుందండి. ఒక్కసారి ప్రయత్నించి ఈసారి పూజ చేసేటప్పుడు బాబాగారు ఈ వీడియోలో ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా చేయండి ఫ్రెండ్స్. సమాధానం దొరికి తీరుతుందండి. బాబాగారితో మాట్లాడటానికి, ఆ తండ్రి సమాధానాన్ని మనం తెలుసుకోవడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గం ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారు మనకు ఈ సందేశంలో చెప్పినటువంటి సమాధానం. ఈ విధంగా ప్రయత్నించి చూడండి. బాబా గారిని దర్శించుకోవాలన్న ఎంతోమంది కోరిక నెరవేరుతుందండి. బాబాగారు మనతో మాట్లాడుతారా అనేటువంటి సందేహానికి నివృత్తి కలుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.